హాయ్ ఫ్రెండ్స్, guntha ponganalu తయారు చేసుకుందామండి. ముందుగా 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి, ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లివాసన పోయేదాకా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా బ్రౌనిష్లోకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా సరిపోతుందండి. ఆనియన్స్ పచ్చివాసన పోయేదాకా వేపుకుంటే సరిపోతుంది. దోసపిండి తీసుకొని 2 డేస్ 3 డేస్ అయిన దోసపిండి ఉంటుంది కదండి, మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత తీసుకొని అందులో ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆనియన్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆనియన్స్ ఇలా ఫ్రై చేసి వేసుకోకుండా కూడా వేసుకోవచ్చు, ఉత్తి దోసపిండితో కూడా. కానీ ఇలా వేసుకుంటే మనం తిన్నప్పుడు ఆ నోటికి ఆనియన్స్ అవి తగిలి టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ మీద గుంత పొంగనాలు పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని మొత్తం అన్నట్లోనే మనం ఈ విధంగా ఫిల్ చేసుకోవాలండి. మొత్తం అన్నట్లో వేసుకొని గుంత పొంగనాల్లో మూత పెట్టుకోవాలండి. చూసారు కదా, పొంగాయి guntha ponganalu. వీటిని టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి, ఈజీగానే వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలాగా మొత్తం అన్నీ టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని 2 మినిట్స్ ఉంచాక మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా ఎన్నైతే అన్నీ మన ఇష్టం చేసుకోవచ్చండి. నేను ఆంధ్ర ఉల్లికారంతో తీసుకున్నానండి చట్నీ. కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతోనైనా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ కింద బాగుంటుంది. స్కూల్కి మనం స్నాక్స్ పెడతాం కదండి మార్నింగ్ టిఫిన్, దానికైనా బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, స్పాంజ్ లాగా ఉంది. మధ్య మధ్యలో ఆనియన్స్, జీలకర్ర కనిపిస్తుంది కదండి. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, ఉత్తి దోసపిండితో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ ఇలా ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.